క్రికెట్ అంటేనే అంత ఫుల్ ఎమోషన్స్ ఉంటాయి. నిన్న రాజస్థాన్ రాయల్స్పై గ్రాండ్ విక్టరీ కొట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా అంతే. టార్గెట్ 300 అన్నట్లు బరిలోకి దిగిన సన్ రైజర్స్ 175 పరుగులే చేసినప్పుడు సన్ రైజర్స్ ఫ్యాన్స్ డల్ అయిపోయారు. రాజస్థాన్ రాయల్స్ మీద ఈ టార్గెట్ను డిఫెండ్ చేసుకోగలమా అనే సందేహమే అందరిలోనూ. ఎందుకంటే రాజస్థాన్కు బలమైన బ్యాటింగ్ లైనప్ ఉంది. మరీ అంత సూపర్ స్టార్ ఆటగాళ్లు లేకపోయినా అందరూ నాణ్యమైన ఆటతీరును ప్రదర్శించిన వాళ్లే. అయితే ఆరెంజ్ ఆర్మీ టెన్షన్ను తీర్చేలా హైదరాబాద్ స్పిన్నర్లు RRని ఉచ్చులో బిగించేశారు. షాబాజ్ అహ్మద్, అభిషేక్ శర్మ పోటీపడి మరీ తమ స్పిన్ బౌలింగ్తో వికెట్లు తీయడంతో ఈజీగా చేస్ చేసేస్తుంది అనిపించిన రాజస్థాన్ రాయల్స్ అనూహ్యంగా కుప్పకూలి 139 పరుగులే చేయగలిగింది. ఆ టైంలో రెండు వైపులా రెండు ఎమోషన్స్ కనిపించాయి. Sun Risers Hyderabad owner Kavya Maran ఫుల్గా ఎంజాయ్ చేశారు విక్టరీని. అప్పటి వరకు పడిన టెన్షన్ వదిలేసి నవ్వుతూ డ్యాన్స్ చేస్తూ తన తండ్రి కళానిధి మారన్ని హక్ చేసుకుంటూ రకరకాల ఎమోషన్స్ని అయితే చూపించారు. మరోవైపు ఈ పాప చూడండి, రాజస్థాన్ గెలుస్తుందని బలంగా నమ్మిందేమో కన్నీళ్లను ఆపుకోలేకపోయింది. ఏడుస్తూనే కనిపించింది ఫైనల్ ఓవర్ అంతా. మ్యాచ్ అంటేనే అంత. ఓ టీంకి సెలబ్రేషన్ అయితే మరో టీంకి మర్చిపోలేని ఎమోషన్. మొత్తంగా ఫైనల్కి ముందు జరిగిన ఈ నాకౌట్ మ్యాచ్ ఇన్ని ఎమోషన్స్ను బయటపడేలా చేసిందన్నమాట.